Welcome to Star9 News.
Khammam జిల్లా పెనుబల్లి మండల మహాశివరాత్రి పర్వదినాన్ని పురస్కరించుకొని నీలాద్రీశ్వరుని దేవాలయ చైర్మన్ చీకటి చిన్న నరసింహారావు, కమిటీ మెంబర్స్ నరేంద్ర మాట్లాడుతూ భక్తులు అధిక సంఖ్యలో ఉంటారని వారు అంచనా. 2 లక్షలు భక్తులు వస్తారని వారు సూచిస్తున్నారు. 24 గంటల్లో జరుగు తిరునాళ్లకు అధిక సంఖ్య జనాభా, గత ఏడాది కంటే ఈ సంవత్సరం ఇంకా ఎక్కువ భక్తులు వస్తారని మరియు వచ్చిన భక్తులకి 30 వేల మంది అన్నప్రసాదాలు అందిస్తున్నారు. పోలీస్ సిబ్బందికి, గ్రామ పంచాయతీ సిబ్బందులకు మరియు అన్నదానానికి సహకరించిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలుపుతూ భక్తులందరికీ మహాశివరాత్రి శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో కమిటీ మెంబర్స్ అందరూ పాల్గొన్నారు.
ఓటింగు ప్రజలందరికీ కూడా, భారతదేశ ప్రజలందరికీ మరి తెలంగాణ ప్రజలకు కూడా మహాశివరాత్రి శుభాకాంక్షలు. ఈ శివుని ఆశీస్సులతో ప్రజలందరూ కూడా సుఖ సంతోషంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యంగా చెప్పండి, ఈ నీలాద్రిలో కొలువైన ప్రాచీన కాకతీయుల నాటి దేవాలయం అండి. ఇది చాలా ప్రతిష్ట పొందిన దేవాలయం. సుమారుగా ఈ జాతరకి ఒక్కరోజు 24 గంటల జాతరకి సుమారు 2 లక్షల చిల్లర కూడా భక్తులు స్వామివారిని దర్శించుకుంటారని అంచనా వేస్తున్నామండి. ప్లస్ మరియు ఇక్కడ మహా అన్నదానం కూడా దాతల సహకారంతో చాలా బాగా జరుగుతుందండి. సుమారు 30,000 మంది పైన కూడా అన్నదానానికి భక్తులు విచ్చేస్తారని అనుకుంటున్నామండి. మరియు ఈసారి విశేషం ఏంటంటే లాస్ట్ ఇయర్ కూడా ఇక్కడ పెట్టారండి. నేపాల్ నుంచి వచ్చిన వాళ్ళు నేపాలీ రుద్రాక్షలతో సుమారు 2,25,000 రుద్రాక్షలతో శివలింగాన్ని ఏర్పాటు చేసి అభిషేకం చేసిన తర్వాత వితరణ జరగడం జరుగుతుంది భక్తులకి. ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా సద్వినియోగం చేసుకోగలరని, పోయినసారి కొంచెం డిస్టర్బెన్స్ అయిందండి, అది లేకుండా ఈ అవకాశాన్ని ప్రజలందరూ కూడా వినియోగించుకొని స్వామివారి కృపకు పాత్రలు కాగలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము.
పాయసం.
బాబు.